Welcome to Ramoj T V.
C I రాజుపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. విశ్వేశ్వర్ రెడ్డి. కూడేరు సిఐ రాజుపై శాఖపరమైన చర్యలు తీసుకుని కూడేరు గ్రామ ప్రజల్ని, వైఎస్ఆర్సీపీ నాయకులను, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కాపాడాలని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి మరియు వైసీపీ యువజన విభాగం జోనల్ అధ్యక్షుడు ప్రణయ్ రెడ్డిలు కోరారు. ఈరోజు అనంతపురం నగరంలోని ఎస్పీ కార్యాలయం నందు కూడేరు గ్రామ ప్రజలతో వచ్చి కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూడేరు మండల సిఐ రాజు ఒక పోలీస్ అధికారిగా కాకుండా టీడీపీ కార్యకర్తగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
ముఖ్యంగా ఉరవకొండ నియోజకవర్గం కూడేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు అరాచకాలకు, దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఇప్పటికే ఎస్పీ గారి దృష్టికి అనేక సంఘటనలు తీసుకురావడం జరిగింది. ప్రజాప్రతినిధులని, అదేవిధంగా పార్టీ నాయకుల్ని, సాధారణ ప్రజల్ని, దళితులను ప్రత్యేకించి అవమానపరుస్తూ అత్యంత దారుణంగా వ్యవహరిస్తా ఉన్నాడు ఆ సిఐ. ఎస్పీ గారి దృష్టికి, అదేవిధంగా డిఐజీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. వాటన్నిటికి పరాకాష్ఠగా మొన్న ఒక ఐదు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఏదో ఒక పేరు మీద బెదిరించి వాళ్ళకి ఆర్థికంగా నష్టం కలుగజేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మంత్రి కేశవ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వాళ్ళకు పంపి దశాబ్దం పైగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళకి పచ్చ కండువాలు కప్పి వాళ్ళ పార్టీలో అక్కడ చేర్చుకుని వెంటనే సిఐని కలవాలని చెప్పి చెప్పారు. సిఐ దగ్గరికి వచ్చారు వాళ్ళంతా కూడా. సిఐ ఆదేశాల మేరకే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు పయ్యావుల ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళా ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఆఫీస్లోనే కేక్ కట్ చేసి పార్టీలో చేరడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయని గ్రామాల్లో ఉన్న బలమైన నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళని ఈయనే స్వయంగా తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకునేలా చేసి పోలీసు డ్యూటీ కాకుండా ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుడిలాగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఈయన వ్యవహార శైలిని, ఆయన ప్రవర్తనని చూసి పోలీసులే అసహించుకుంటా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తెచ్చే విధంగా నగ్నంగా ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా, నాయకుల్లాగా వ్యవహరిస్తా ఉన్నారు.
అంతేకాకుండా సాధారణ ప్రజలు ఈయన ఒక పోలీసు అని చెప్పి అసహించుకుంటా ఉన్నారు. అందుకని ఈయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మేము యాక్చువల్గా ధర్నా చేసి ఒక రిప్రజెంటేషన్ వెళ్దామన్నారు, అన్నాము. ధర్నాకు పర్మిషన్ లేదన్నారు, ర్యాలీకి పర్మిషన్ లేదన్నారు. న్యాయమైనటువంటి సమస్యలు, సాధారణ ప్రజలకు ఎదుర్కొంటున్నటువంటి ప్రజాస్వామ్య సమస్యలను ప్రజాతంత్ర పద్ధతుల్లో కూడా ధర్నా చేయడానికి కూడా వీలు లేదనడం, ర్యాలీలు చేయడానికి వీలు లేదనడం దుర్మార్గమైనటువంటిది. ఇది ప్రజాస్వామ్యానికి స్పేసే లేకపోతే ఎలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. అందుకనే మేము ఈరోజు కనీసం షామ్యానా వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలే, మైక్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వలే, ర్యాలీకి పర్మిషన్ లేదంటున్నారు. అయినా సరే మేము ఉన్న వాళ్ళతో అయినా సరే అక్కడికి వెళ్ళి జిల్లా పోలీస్ అధికారుల దృష్టికి ఈ ఎస్పీ అరాచకాలని, అదేవిధంగా ఆయన చేసిన ప్రజాప్రతినిధులు చేసిన అవమానాలని వాటన్నిటిని కూడా వివరించి చర్య తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. వీటన్నిటికీ పరాకాష్ఠగా ఈ మధ్యనే ఆ మండలంలో కొరకోళ్ళు అనేటువంటి గ్రామంలో దాదాపు పది కోట్ల రూపాయల పైగా విలువ చేసే గ్రానైట్ ని, నల్ల గ్రానైట్ ని ఎట్లాంటి అనుమతులు లేకుండా పట్టపగలే పోలీస్ స్టేషన్ ముందే తరలించకపోతే అట్లాంటి వాటిని గురించి ఈ సిఐ గారు మాట్లాడారు. అందుకనే చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా అధికారులు కోరుతా ఉన్నాను.
రాజు అరాచకాలపై ఈరోజు ఉరవకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా కదం తొక్కడం జరిగింది. మీ అందరికి కూడా, మీడియా వాళ్ళందరికీ కూడా తెలిసినట్టుగానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి కూడేరు మండలంలో ప్రతి ఒక్కరూ వచ్చినారంటే ఉదాహరణ ఏమంటే ప్రతి ఒక్కరికి జరిగినటువంటి అన్యాయం. ఎక్కడ చూసినా కూడేరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను తెలిస్తే చాలు వాళ్ళని బండబూతులు తిట్టడము, ఇమ్మీడియట్గా కూడా సంబంధం లేని కేసులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై బనాయించడం జరుగుతుంది. మీరందరూ మొన్ననే చూసినారు ఏ రకంగా అయితే సిఐ గారు ఎంత అన్యాయంగా ఆడ గ్రానైట్ తోలుతున్నారో పట్టించుకోవట్లేదు. జూద గృహాలు నడుపుతున్నారు. అక్కడ దాదాపు మూడు నాలుగు కేంద్రాల్లో కూడేరు మండలంలో జూద గృహాలు ప్యాకాట ఆడిస్తున్నారు. ఊరూరు ఐదారు బెల్ట్ షాపులున్నా కూడా పట్టించుకొని సిఐ మాత్రం కూడేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద మాత్రం ఖచ్చితంగా కొట్టడము, కేసులు పెట్టడము, కొరకోళ్ళలో ఎస్సీకి సం ఎస్సీలని దాదాపు తొంభై రోజుల పాటు ఎటువంటి కేసు లేకోకుండా చిన్న కేసు పెట్టి తొంభై రోజులు వాళ్ళని రిమాండ్కు పంపించడం దుర్మార్గం. మేము ఇక్కడి నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం రాజుకి. రాజు చెప్తున్నాడంట, రేపు మళ్ళీ నేను రాయచోటికి పోతా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే, లేకపోతే ఇంకో దగ్గర పోతానే. నిన్ను ఎక్కడికి పోనేం రాజు, గుర్తుపెట్టుకో.
ఈసారి నుంచి మా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద వేటు పడిందంటే ఖచ్చితంగా మేము మీ పోలీస్ స్టేషన్ దగ్గరకు కూడా వస్తాం. నువ్వేం చేస్తావో అన్నీ కూడా మేము చూస్తాం. రేపటి రోజు మా టైం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన రోజు నీ సంగతి కూడా చూస్తామని చెప్పి సిఐ రాజు పట్ల మేమందరం కూడా ఈరోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడానికి, ఇటువంటి వాళ్ళని ఈ జిల్లాలో లేకోకుండా చేయాలా, ఇట్లాంటి పోలీసు వ్యవస్థ మీదే ఈరోజు గౌరవం తగ్గుతుంది ప్రజలందరికీ కూడా అని చెప్పి నేను తెలియజేస్తాను.